ఈ కాలంలో కూడా అంతరించిపోయిన అంటే మన సంస్కృతి ప్రకారం ఇక్కడ వచ్చేసి వైవియు ఆర్ట్స్ స్టూడెంట్స్ అన్నమాట. వాళ్ళు ఓన్గా ఒక గణపతి తయారు చేయాలనేసి మామూలుగా మనము ఎక్కడైనా కానీ అప్పుడు బంకమట్టి వినాయకుల్ని పూజించే వాళ్ళం. కానీ ఇప్పటి కాలంలో మొత్తం అంతా కూడా మనం అమౌంట్ పెట్టి కొనుక్కొని వస్తున్నాం. కానీ ఇక్కడ వైవియు స్టూడెంట్స్ వాళ్ళు జరుపుకోవాలి, మొత్తం వైవియు స్టూడెంట్ మొత్తం అంతా ఫెస్టివల్ జరుపుకోవాలి అనేసి ఆ అంతరించిపోయిన సంస్కృతిని ఇప్పుడు మళ్ళీ కూడా వాళ్ళు ఒక వరిగడ్డి అలాగే కొన్ని సంచి బట్టలు కొద్దిగా కెమికల్స్ వాడి వాళ్ళ ఓన్గా ఈ యొక్క గణపతిని మొదలు పెట్టారు. దాదాపు ఈ కష్టాజీతం ఎంత ఉందంటే వాళ్ళు ఈవినింగ్ సెవెన్కి వస్తే దాదాపు టూ వరకు త్రీ వరకు వన్ వీక్ కష్టపడితే ఆ గణపతి అనేది మనకు వచ్చిందనమాట పూర్తిగా. సో ఈ వీడియోలో కేవలం ఆ యొక్క మొదలు ఎలా పెట్టారు కొద్దిగా మటుకే ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది. మొత్తం అంతా కూడా లాస్ట్ వరకు కలర్స్ మొత్తం అంతా ఆ ఫేస్ మొత్తం అంతా కూడా మీ ముందుకు నేను నెక్స్ట్ వీడియోలో తీసుకొని వస్తాను. ఇప్పుడు ఏమంటే ఈ వీడియోలో మీకు తెలియజెప్పడం ఏమంటే ఈ యొక్క అంతరించిపోయిన సంస్కృతి వీళ్ళు మళ్ళీ కూడా వెలికి తీస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఒక్కసారి మనం హ్యాట్సాప్ చెప్పుకోవాలి. ఎందుకంటే మన ఇండియాలో ఇలాంటి సంస్కృతి మళ్ళీ కూడా పునరుత్పత్తి అవుతుందంటే కన్నా చాలా ఆనందంగా ఉంటుంది. పురా పూర్వం ఇలాగనే మనకి ఈ విఘ్నేశ్వరుని పూజించేవాళ్ళు అనమాట. Okay, thank you friends, next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.